జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొన్ని ముఖ్యమైనటువంటి రాసుల వారికి ఈ సంవత్సర కాలంలో అతి చాలా ముఖ్యమైనటువంటి ప్రయోజనాలు కలిగినటువంటి అంశాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే కొన్ని రాసులు కలిగినటువంటి వారికి ఏమిటంటే జరిగినటువంటి కాలంతో సంబంధం లేకోకుండా జరిగిపోయినటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నా ఈ ఏడు కాకపోతే మరుసటి ఏడైనా మనం కోలుకోవాల్సినటువంటి ఆశ కొంతమందికి. ఒక్కొక్కరికి నూతన సంవత్సరంలో మన జాతకరీత్యా ఎలా ఉంటుంది, పరిస్థితులు ఎలా ఉంటాయి, ఆదాయాలు ఎలా ఉంటాయి, సంపాదన ఎలా ఉంటుంది తెలుసుకోవాలని కొంతమందికి. అదేవిధంగా కొంతమంది సంతోషంలో ఆనందంగా ఉన్న వారికైతేనేమో ఇంకెటువంటి విధంగా ముందుకెళ్తాం, తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటి, మంచి చెడులు ఏమిటని తెలుస్తుంది. బాధాకరమైనటువంటి జీ జీవితంతో, అసమ్మతమైనటువంటి మనశ్శాంతి లేని పరిస్థితులతో కష్టకాలం నుంచి నడుస్తున్న వారికి వచ్చే ఏడైనా మన జీవితానికి సంబంధించిన మార్పులు జరగకపోతాయని ఎదురు చూసేటటువంటి వారిలో నేను చెప్పేటటువంటి ఒక నాలుగు రాసులు కలిగినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము చాలామందికి గుణపాఠం నేర్పడానికి, వారు పోగొట్టుకుంది చాలా కూడా తిరిగి మరలా ఏర్పరచుకోవడానికి, ఏమేమైతే కోల్పోయారో అంటే కొంతమందికి ఎన్ని సంబంధాలు చూసినా పెళ్ళిళ్ళు జరగకపోవటము, అదేవిధంగా మరికొందరు ఉద్యోగాలలో ఎంత కష్టపడినా సరైనటువంటి ఉద్యోగం దొరకక, కొంతమంది వ్యాపారాలలో ఎన్ని చేసినా కానీ చేతికి అందక వ్యాపారాల్లో నష్టపోయి అప్పులు పాలయ్యి, కొంతమంది ఉన్న ఆస్తులను కూడా కోల్పోయి అమ్ముకునే పరిస్థితులు, వాహనాల వల్ల, వస్తువుల వల్ల, కుటుంబీకుల వల్ల చేజార్చిన సమస్యలు, బంధువులు మిత్రులు చెడు చేయటము, పెట్టిన తలపెట్టిన ప్రతి కార్యక్రమం అనర్థంగా మారటము, ఏ విషయంలో అయితే గత రెండు వేల ఇరవై మూడు నుంచి కిందకి అంటే ఏదైతే జరిగిన కాలంలో ఏ ఏ సంఘటనలో మీరు నష్టపోయి ఆ సంఘటనలో అంతర్గతమైనటువంటి పరిస్థితులు పడిపోయి ఏం చేయాలో తెలియక మనోవేదనతో మానసికమైనటువంటి వేదనతో తిరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితుల్లో ఉన్న ఉన్నటువంటి వారిలో ఎవరైనా నేను చెప్పి నాలుగు రాసులు కలిగిన వారు ఉంటే మొదటగా వృశ్చిక రాశి కలిగినటువంటి వారు, కన్యా రాశి కలిగినటువంటి వారు, ధనుస్సు రాశి కలిగినటువంటి వారు, మకర రాశి కలిగినటువంటి వారు, ఈ నాలుగు రాశులు కలిగిన వారిలో మీరు గతకాలంలో ఏదైతే కోల్పోయి దాన్ని సాధించాలనుకున్నది సాధించలేకపోయారో దాన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అది ప్రేమ విషయంలోనే కావచ్చు, బండి, వాహనం, వస్తువు, సొమ్ము, లేదంటే ఇల్లు, గృహము, అప్పుల నుంచి బయటపడటం కానీ, శత్రువుల చేతులు ఓడిపోయి తిరిగి మళ్ళీ సాధించటం కానీ, రాజకీయ పరంగా కానీ, సినీ పరిశ్రమ కానీ, ఏ వ్యవహారంలో అయితే మీరు ఇంత గతంలో కొంత నష్టం సమస్యల్లో పడి దాంట్లో కోలుకోలేని దెబ్బ తగిలి మీరు ఇబ్బంది పడి ఉన్నారో దాని నుంచి మీరు కోలుకోవడానికి, ఆ సమస్య తిరిగి మరలా మీరు అధిగమించి మీ స్థితిగతిని మీరు నిలబెట్టుకొని మిమ్మల్ని మీరు నెంబర్ వన్గా నిల్చోవడానికి, మిమ్మల్ని బాధిస్తున్నటువంటి సమస్యని విడిచిపెట్టేదానికి ఈ సమయకాలం మీకు తప్పకుండా వర్తిస్తుంది. కాబట్టి గతం నుంచి బయటికి వచ్చి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీకోసం ఎదురు చూస్తుంది. మీ సమస్యని తీర్చేదానికి ఈ రాసుల వారికి చాలా చక్కటి మంచి శక్తి సంకల్పంతో కూడినటువంటి దైవ అనుగ్రహంతో కూడినటువంటి ఒక సంకల్ప ప్రభావం వీరి మీద కురిపిస్తుంది. కనుక మిమ్మల్ని మీరు ఇంతకు ముందులాగే ఉంటామనేటటువంటి ఆలోచనలో నుంచి పక్కకు పెట్టాలి. తర్వాత ముందుకు వెళ్ళగలుగుతామా లేదనేటువంటి భయభ్రాంతుల నుంచి బయటికి రావాలి. మిమ్మల్ని మీరు తిరిగి వేగంగా శక్తిని పుంజుకొని మిమ్మల్ని మీరు బాగు చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా నూటికి నూరు శాతము ఈ రాశి కలిగిన వారికి చాలా శుభయోగంగా ఈ సంవత్సర కాలంలో ఉంటుంది. కాబట్టి ఇది గతంలో మీకు జరిగినటువంటి సమస్యల నుంచి మీకు బాగుపడే సంవత్సరం ఇది అని తప్పకుండా చెప్పవచ్చు, నూటికి నూరు శాతం చెప్పవచ్చు. కనుక ఈ రాశి కలిగినటువంటి వారు మీ యొక్క సంపద కానీ, తర్వాత మీకు అయిన వాళ్ళల్లో కానీ, దూరపు వాళ్ళలో కానీ మీకు వ్యతిరేకులు కూడా మీకు పూర్తిగా వశమయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు ధైర్యంగా ఈ సంవత్సర కాలాన్ని తప్పకుండా మీకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేసుకోవడంలో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది గుర్తుంచుకొని చేసుకోవాల్సిన పని. అలాగే మా ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకి, తర్వాత మా ఛానల్ సబ్స్క్రైబర్లకు కూడా మీకు ఈ కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆయురారోగ్యాలతో బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.